మాతృసంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట ముప్పై తొమ్మిది. కవల పిల్లలు. నిత్యము కొన్ని ఉత్తరాలు అమ్మ పేరున, కొన్ని ఉత్తరాలు సంస్థ పేరున వస్తుంటాయి. సంస్థకు సంబంధించిన ముఖ్యమైన ఉత్తరాలు మాత్రమే అమ్మకు వినిపించినా అమ్మ పేరున వచ్చిన ఉత్తరాలన్నీ అమ్మకు చదివి వినిపిస్తాం. అమ్మ కొన్నిటికి సమాధానాలు చెబుతుంది, కొందరికి చెప్పదు. కానీ అందరికీ ప్రసాదం పంపమంటుంది. కొందరికి సమాధానం చెప్పవలనని అమ్మకు అభిప్రాయం ఏర్పడినప్పటికీ అది అక్షరాలలో సాధ్యపడదను, మేము అమ్మ సందేశాన్ని సరిగ్గా అందచేయలేమేమోనన్న సందేహంతోనూ లేక అమితానురాగంతో వారిని అనుగ్రహ జలధిలో ముంచెత్తేందుకో అమ్మ ఆ ఉత్తరాలు వ్రాసిన వారిని తన వద్దకు రమ్మని వ్రాయమంటుంది. ఈ నెల పదవ తేదీన అమ్మకు కొన్ని ఉత్తరాలు చదివి వినిపిస్తున్నాను. అందులో ఒక ఉత్తరం విశాఖపట్నం నుంచి వచ్చింది. చొదిమెళ్ల చంద్రశేఖర్ వ్రాశాడు. అతడు అక్కడ ఎంబీబీఎస్ చదువుతున్నాడు. అతడిలో ఆధ్యాత్మిక చింతన అత్యధికంగా ఉంది. ఆధ్యాత్మిక జీవనం అంటే అతనికి అపార ప్రేమ. సన్యాసమే అతని జీవన మార్గం కావాలని మనసా అభిలషిస్తున్నాడు. అదొక్కటే అతన్ని మోక్షానికి చేర్చగలదని అతని ప్రగాఢ విశ్వాసం. ఆ దారి తనకు దొరక్కపోతే తన జీవితమే వ్యర్థం కాగలదని అతని అభిప్రాయాన్ని అభివ్యక్తం చేస్తూ అందుకు అమ్మ ఆశీస్సులను అర్థించాడు. ఉత్తరమంతా విని అమ్మ ఆ చిరంజీవి యందు అపారమైన దయను కనబరిచింది. అవకాశం చేసుకుని అతన్ని ఒకసారి జిల్లెళ్ళమూడి రమ్మని వ్రాయమన్నది. సంప్రదాయబద్ధంగా ఆలోచించే వారికి ప్రాపంచికమని పారమార్థికమని రెండు. వారి దృక్పథంలో ఇవి ఒక వరలో ఇమడని రెండు కత్తులు, ఎన్నడూ ఎక్కడా కలవని సమాంతర రేఖలు. వారి దృష్టిలో పాంచభౌతికమైన ప్రపంచం వేరు, సర్వాతీతమైన పరమాత్మ వేరు. ప్రపంచం భ్రమ సంజనితమైనది, అశాశ్వతమైనది, దుఃఖకరమైనది. పరమాత్మ సత్యమైనది, శాశ్వత సుఖ సంధాయకమైనది. కనుక మానవుడు జ్ఞానసంపన్నుడై ప్రాపంచిక వ్యామోహాలకు దూరుడై మోక్షగామి అయి పరివ్రాజకుడై పరమాత్మను తెలుసుకుని పరమపదాన్ని పొందాలని వారి అభిప్రాయం. వారి అభిప్రాయం ప్రకారం మోక్ష సామ్రాజ్యానికి సన్యాసం ఒక్కటే ద్వారం. ఏ మార్గాన పయనం చేసినా చివరకు ఆ కవాటం ద్వారానే ఆ సామ్రాజ్యంలో అడుగుపెట్టాలి. వారి సిద్ధాంతం ప్రకారం గృహస్థాశ్రమం, లౌకిక విషయాలు అందుకు ఆటంకాలు. కనుకనే ఇవి తొలగించుకోవాలని నిరంతర తపన. ఈ లోకానికి సంబంధించిన వాటి గురించి, మనకు వ్యక్తంగాని వాటిని గురించి, వాంగ్మానసాతీతమైన పదార్థం గురించి ఆలోచన, దానినే ఆధ్యాత్మిక చింతన అన్నారు. కేవలం కనిపించే పదార్థాల గురించి మాత్రమే ఆలోచించేవారిని, నమ్మేవారిని పదార్థవాదులు అన్నారు. పదార్థవాదుల దృష్టిలో ఆధ్యాత్మికవాదులు వట్టి ఛాందసులు, మానసిక వ్యాధిగ్రస్తులు. ఆధ్యాత్మిక చింతన అంటే అదొక రకం ఉన్మాదం. ఆధ్యాత్మిక విచారణ పనిలేని సోమరులు చేసే వ్యర్థ కాలక్షేపం.
ఇక ఆధ్యాత్మికవాదుల దృష్టిలో పదార్థవాదులు అజ్ఞానులు, కళ్ళున్న అంధులు. ఈ విరుద్ధవాదాల మధ్య అమ్మ పసిడి వంతెన నిర్మించింది. ప్రపంచమని పరమాత్మ అని రెండు లేవన్నది. కనిపించే విశ్వము విశ్వనాథుడు ఒకటే అన్నది. కనుక మనం చేసే ప్రతి పని పారమార్థికమేనట. మనం చేసే ప్రతి ఆలోచన ఆధ్యాత్మికమేనట. కనుక ఏ లౌకిక వృత్తి ప్రవృత్తి ముక్తి ప్రాప్తికి ప్రతిబంధకం కాదట. అసలు ప్రతి మనిషికి ఆధ్యాత్మిక చింతన అవసరమా? శరీరానికి పోషక పదార్థాల వలె మనస్సుకు ఆధ్యాత్మిక చింతన ఆవశ్యకమా? ఆధ్యాత్మిక సాధన లేని జీవితం వ్యర్థమా? ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విషయంలో ఆసక్తి, అభినివేశము కలుగుతాయి. ఒకడికి కవిత్వంలో, ఒకడికి చిత్రరచనలో, ఒకడికి శిల్పంలో, ఒకడికి సంగీతంలో, ఒకడికి నాట్యంలో, ఒకడికి వైద్యంలో, ఒకడికి క్రీడలలో, ఒకడికి గణితంలో, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేక శాస్త్రంలో ఆసక్తి ఏర్పడవచ్చును. అందులో అతడు పరిశ్రమను చేయవచ్చును, అద్భుత విజయాలు సాధించవచ్చును, ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చును. అలాగే ఒకడు ఆధ్యాత్మిక చింతన చేయవచ్చును, సాధన చేయవచ్చును, ఒక్కొక్క సోపానం ఆరోహించవచ్చును, తుదకు ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చును. అన్ని కళలతో పాటు శాస్త్రాలతో పాటు ఇది ఒక విషయమేనా? దీనికేమైనా విశిష్టత ఉన్నదా? ఏ కళాకోవిదునికైనా, ఏ శాస్త్ర నిష్ణాతునికైనా ఆధ్యాత్మిక చింతన, సాధన, జ్ఞాన సముపార్జన లేనిదే అతని జీవితం అసమగ్రము, అసంపూర్ణము, అపక్వము ఏనా? ఇదే విషయాన్ని అమ్మని అడిగాను. ప్రతి జీవికి ఆధ్యాత్మిక చింతన అవసరం లేదన్నది. ఆధ్యాత్మిక చింతన సాధన చేయదలుచుకున్న వ్యక్తికి సంసారం అడ్డు కాదని స్పష్టం చేసింది. పదార్థవాది పరిశోధనలు చేసి చేసి ఈ విశ్వంలోని ప్రతి పదార్థానికి అవినాభావ సంబంధం ఉన్నదని, అన్ని వస్తువుల జీవుల మూల పదార్థం ఒకటేనని, మనిషి యొక్క ఆలోచనలు కూడా సామూహికమైనవే గాని వ్యక్తిగతమైనవి కావని, ఈ సృష్టి యావత్తును మనకు అవ్యక్తమైన ఒక మహాద్భుత శక్తి నడుపుతున్నదని తెలుసుకుంటుంది. వానికి ప్రపంచంలో ఒకడు అధికుడని ఒకడు అల్పుడని తోచదు. పాపపుణ్యాలు స్ఫురించవు. అందరూ అన్నీ ఒక ప్రకృతి సూత్రానికి నిబద్ధమైన పరమసత్యం సుబోధకమవుతుంది. ఆధ్యాత్మికవాది సాధన దశలో నేతి నేతి అనుకున్న ఆత్మజ్ఞానం పొందగాని సృష్టిలో తనకంటే భిన్నమైనవేమీ లేదని, కనిపించేదంతా ఒకే ఆత్మ యొక్క భిన్న రూపాలు మాత్రమేనని తెలుసుకొని సమభావంతో సమచిత్తంతో మెలుగుతూ అన్నిటి యందు తాదాత్మ్యం చెంది అందరి యందు అన్నిటి యందు అవ్యాజమైన అమలినమైన అనురాగాన్ని పొంది ప్రేమమయుడై ఆనందమయుడై ఆత్మస్వరూపుడవుతాడు. ఏ మార్గంలో ప్రయాణం చేసి పూర్వజ్ఞానం సంపాదించినప్పటికీ వానికి ఈ లోకం ఆనంద నిలయమే అవుతుంది కానీ విసర్జనీయం ఏమాత్రము కాదు.
సత్యం సుప్రతిష్ఠితమైన హృదయంలో అరిషడ్వర్గానికి తావులేదు. ప్రేమ నవనవోన్మేషంగా వికసితమై మధుర పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది. జ్ఞానికి ప్రకృతి పురుషులు అభిన్నులు. వానికి జగత్తు సత్యం, శివం సుందరం. వానికి లోకంలో అణువణువు ప్రేమాస్పదము పూజ్యమే. వానికి ప్రతి జీవి దైవస్వరూపమే. వానికి అంతా చైతన్యంగానే భాసిస్తుంది, జడమే తోచదు. వానికి ఎంత వెదికినా అది కానిది కనిపించదు. వానికి ఏం చేసినా దైవారాధనగానే భావన కలుగుతుంది. అందువల్లనే అమ్మను ఆధ్యాత్మికవాదులు నాస్తికురాలు అన్నప్పటికీ, పదార్థవాదులు ఛాందసురాలన్నప్పటికీ అమ్మ మాత్రం ఆస్తికులను నాస్తికులను కవల పిల్లలను వలె చంకన వేసుకుని సమంగా లాలిస్తున్నది, పాలిస్తున్నది. March nineteen seventy nine. వ్యాసం నూట నలభై. సామరస్యం. అనేక సంవత్సరాలుగా అమ్మ పాద సన్నిధికి వస్తూ ఉన్న నరసాపురం వాస్తవ్యులు డాక్టర్ ఆచంట కేశవరావు ఈ నెల ఐదవ తేదీన శ్రీరామనవమి నాడు జిల్లెళ్లమూడిలో షష్ట్యబ్ద పూర్తి ఉత్సవం జరుపుకున్నారు. ఆ ఉత్సవానికి అనేకులు బంధుమిత్రులను పిలిచి వేడుక చేసుకునే కంటే జగజ్జనని సమక్షంలో జరుపుకుని ఆశీర్వచనం పొందాలని ఆధ్యాత్మిక మహోన్నత వ్యక్తులను కొందరినైనా ఆహ్వానించి వారి నుండి దీవెనలను, మహాకవుల ఆశీస్సులను అందుకోవాలని డాక్టర్ గారు ఆకాంక్షించి ఉత్సవానికి వేదికగా జిల్లెలమూడిని నిర్ణయించుకుని అమ్మ అనుమతి పొంది శ్రీ బషీర్ బాబాను, శ్రీ గాయత్రి బాబాను, శ్రీ లక్ష్మణ యతీంద్రులను ఆహ్వానించారు. ప్రఖ్యాత కవులు అనేకులను కూడా ఆహ్వానించారు. ఆహుతులందరూ విచ్చేశారు. ఉత్సవం అత్యంత వైభవోపేతంగానూ జరిగింది. అందరూ ఏకగ్రీవంగా డాక్టర్ గారిని ఆశీర్వదించాలని అమ్మను అర్థించారు. శ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు మాట్లాడుతూ అందరినీ ఆశీర్వదించే హక్కు ఒక్క అమ్మకు మాత్రమే ఉన్నదని ఉద్ఘాటిస్తూ అమ్మకు తనకు ఒక పోలిక ఉన్నదని రమణీయంగా చమత్కరించారు. అమ్మ అందరికీ అమ్మట, తనకంటే వయస్సులో పెద్దవారికి కూడా. తాను అందరికీ కొడుకట, తనకంటే చిన్నవాళ్లకు కూడా. కనుకనే అందరినీ ఆశీర్వదించే హక్కు అమ్మది కాగా అందరి నుండి ఆశీర్వచనం పొందే హక్కు తనదైందట. రాముడికి అమ్మకు భేదం లేదని చెబుతూ ఉందని ఎవరైనా అంటే వారికి రాముడన్నాను అమ్మ అన్నాను తెలియదని మనం అనుకోవాలి అన్నారు. శ్రీ బషీర్ బాబా బహు గంభీరంగానే కాక అత్యంత కమనీయంగా కూడా ప్రసంగం చేశారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు వారి నివాస స్థలమైన రామసాయి నగర్లో బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. అందుకు వేల సంఖ్యలో భక్తులు వస్తారు. అయినప్పటికీ లోగడ డాక్టర్ గారికి చేసిన వాగ్దానం ఫలితంగాను, తన మాటను తానే భంగం చేయడం ఇష్టం లేకను శ్రీరామనవమికి వారు జిల్లెళ్లమూడి విచ్చేశారు.
బాబా మాట్లాడుతూ డాక్టర్ గారి షష్ఠిపూర్తి పండుగ, వారి పిలుపు బహిరంగమైన కారణాలు మాత్రమేనని, తనను నిజంగా జిల్లెలమూడికి తీసుకువచ్చింది అమ్మ ప్రేమేనని అన్నారు. అమ్మ ప్రేమ పవిత్రమైనది, బలమైనది అని వివరించారు. ప్రేమను మించిన శక్తి ప్రపంచంలో లేదన్నారు. అమ్మ ప్రేమకు పాత్రులు కాగలగటం ఎవరికైనా అదొక మహాపుణ్యఫలమని, అదృష్ట సంఘటన అని అభివర్ణించారు. తాను అమ్మను ప్రేమించటానికి కాక అమ్మ ప్రేమను పొందటానికి మాత్రమే వచ్చానని వక్కాణిస్తూ తాను ఆ ఉదయమే అమ్మ ప్రేమను పరిపూర్ణంగా పొందానని సగర్వంగా చెప్పుకున్నారు. విశ్వంలో ప్రతివాడు తప్పనిసరిగా అమ్మను చూడాలని అభిభాషిస్తూ అమ్మ అంటే ఏమిటో తెలియనివాడు, ప్రేమ అంటే ఎరుగనివాడు మాత్రమే అమ్మను చూడలేడు అన్నారు. తాను ఎప్పుడూ భగవంతుడికి భక్తుడికి మధ్యవర్తిని మాత్రమేనని వివరిస్తూ ప్రస్తుతం కూడా కేశవ పక్షాన ఆశీస్సు కోసం అమ్మను అర్థించడానికి, అమ్మ ఆశీస్సును కేశవరావుకు అందించడం కోసమే తాను వచ్చానన్నారు. శ్రీ లక్ష్మణ యతీంద్రులు గాని శ్రీ బషీర్ బాబా గాని లబ్ధ ప్రతిష్ఠులు, అనుచర సహస్రాలు గల సుప్రసిద్ధ వ్యక్తులు. వారు అమ్మ వద్దకు వచ్చారు, హాయిగా అమ్మను చూచారు. వారి చరిత్రను అంతస్తులను మరిచి నిస్సంకోచంగా పసిబిడ్డల వలె అమ్మ వద్ద కూర్చున్నారు. నిరవధికము నిర్వ్యాజము అయిన అమ్మ ప్రేమ పీయూషాన్ని పుక్కిటి బంటిగా పానం చేసి పరవశించారు. అమ్మ బషీర్ బాబాకు చిన్న పిల్లవాడికి వలె ఇడ్లీ ముక్కలు నోటికి అందిస్తుంటే అవి తింటూ వారు అనుభవించిన ఆనందం అక్షరాల్లో ఇమడదు. వారు మామూలుగా ఒక ఇడ్లీ గాని అందులో కొంత భాగం మాత్రమే గాని తింటారట. కానీ అమ్మ వాత్సల్యం తొణికిసలాడే కందోయితో వారిని చూస్తూ గోరుముద్దల వలె తినిపిస్తుంటే బాబా అన్నారు, ఇవాళ నేను ఎన్ని ఇడ్లీ అయినా తింటాను, అమ్మ పెట్టినన్ని తింటాను, వద్దు అనను, చాలు అనను. ఎందుకంటే ఇది పదార్థం అనుకోవడం లేదు, ఇది అమ్మ ప్రేమ, అమ్మ నాకు ఇస్తున్న పవర్ అనుకుంటున్నాను. లోకంలో ఎవరిని చూసినా నా బిడ్డే అనిపిస్తుంది అని ఘంటాపదంగా చెప్పగలిగిన అమ్మ యతీంద్రుల వారిని గాని బాబాగారిని గాని తన అనుంగు బిడ్డల వలె చూడడంలో ఆశ్చర్యమేముంటుంది? వారి విశేష వస్త్రధారణ గాని వారి ఆధ్యాత్మిక ఔన్నత్యం గాని అమ్మ అనురాగానికి ఆదరణకు ఏ విధంగానూ అడ్డు కాలేకపోయాయి. యతీంద్రులు జిల్లెలమూడికి అమ్మకు కొత్త కాదు కానీ శ్రీ బషీర్ బాబా జిల్లెలమూడి రావటం అదే మొట్టమొదటిసారి. కనుక అమ్మా బాబాల సమావేశం ఎంత విచిత్రంగా ఉంటుందోనని అనేకులకు ఉత్కంఠ. కానీ వారి ఔత్సుక్యాన్ని చల్లారుస్తూ వారి సమ్మేళనం అతి నిరాడంబరంగాను నిసర్గ సుందరంగాను జరిగిపోయింది. ఒక బిడ్డ తల్లి వద్దకు వచ్చినట్లు బాబా వచ్చారు.
తల్లి బిడ్డను దగ్గరకు తీసుకున్నట్లు అమ్మ అనురాగాన్ని వర్షించింది. ఆ మధుర సన్నివేశం అందరినీ ఆహ్లాదపరిచింది. ఆ ఘట్టం బాబా నిరాడంబరతకు, అమలిన మనస్సుకు ప్రతిబింబం కాగా అమ్మ సహజ సుందర సర్వమాతృత్వానికి మరొక నిదర్శనంగా భాసిల్లింది. ప్రపంచంలో, ముఖ్యంగా మన దేశంలో ఎందరో మహానుభావులున్నారు. ఎందరో సత్యదర్శనం చేసుకున్నవారుగా, దైవ సాక్షాత్కారం పొందినవారుగా, జ్ఞానసిద్ధిని సాధించిన వారుగా, అవతార వ్యక్తులుగా భావింపబడుతూ అశేష ప్రజానీకం చేత ఆరాధింపబడుతున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుచర వర్గం ఉంటున్నది. వీరిలో ఒకరిని ఆరాధించేవారు మరొకరిని ఆరాధించకపోవడమే కాదు, వారిని విశ్వసించరు. అల్పజ్ఞానంతో వారిని త్రాసులో పెట్టి తూచడానికి, ఎక్కువ తక్కువలు నిర్ణయించడానికి వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరిలో లోపాలు వారి అనుచరులు, వారిలో దోషాలు వీరి అనుయాయులు వేలెత్తి చూపిస్తూ ఒకరిని ఒకరు ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటారు. ఈ అలజడులతో ఏ ఆత్మశాంతి కోసం, ఏ ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఈ అనుచరులు మహాత్ముల సాన్నిధ్యానికి చేరుకున్నారో ఆ పవిత్ర ఉద్దేశం పూర్తిగా పరాజితం అవుతున్నది. ఒక రకంగా ఆలోచిస్తే ఈ అనిశ్చిత స్థితికి, ఈ అనుమానాలకు, ఈ అలజడులకు మహాత్ములుగా భావింపబడే వారికి కూడా బాధ్యత ఉన్నదేమో అనిపిస్తుంది. ఒకే విషయంపై వీరు చేసే ప్రకటనలు, ప్రవచనాలు విభిన్నంగానే కాదు, విడ్డూరంగా కూడా ఉంటున్నాయి. అందులో అందరూ తాము సత్య దర్శనం చేశామనే చెబుతారు. మరి ఎవరు చెప్పింది ఒప్పో, ఎవరు పలికింది తప్పో ఎలా నిర్ణయించడం? నిర్ణయించలేక శిష్యులలో వాదోపవాదాలు, అంతఃకలహాలు. అలా కాక ఈ జ్ఞాన సంపన్నులు, దైవస్వరూపులు అందరూ ఒకచోట సమావేశమై అంతరాలు లేక చర్చించుకుని ముఖ్యమైన విషయాలపై ఏకగ్రీవ నిర్ణయాలు చేసి వాటినే నిర్ద్వంద్వంగా ప్రజలందరికీ ప్రబోధం చేస్తే ఎంత బాగుంటుంది. ప్రజలకు ఆదర్శ జీవులుగా, ఆరాధ్యమూర్తులుగా ఉన్న వీరు పరస్పర అవగాహనతో, పరస్పర అనురాగంతో, పవిత్రమైన హృదయాలతో మెలుగుతూ దైవం ఒక్కటే, మన కోసం ఇన్ని రూపాలు ధరించింది అన్న అభిప్రాయానికి అనుచరుల గుండెల్లో పాదు చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. April nineteen seventy nine. జై హో మాతా.